Hi friends, welcome to Telugu Muchatlu channel. Cine ఇండస్ట్రీలో వరుసగా విషాదాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఎంతోమంది నటు నటులు ఇప్పటికీ కన్నుమూశారు. ఇప్పుడు తాజాగా ప్రముఖ గాయని తన భర్తని కోల్పోయింది. ఆమె ఎవరో కాదు, ఉషా ఉతుప్. ఈమె భర్త జాకీ చాకో గుండెపోటుతో ఈరోజు మృతి చెందారు. ఇంట్లో టీవీ చూస్తున్న సమయంలోనే జానీకి ఛాతీలో నొప్పి మొదలైంది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ పరీక్షించిన వైద్యులు అప్పటికే ఆయన చనిపోయినట్లుగా ధృవీకరించారు. గుండెపోటు వల్లే మరణించినట్లుగా వైద్యులు పేర్కొన్నారు. కాగా సింగర్ ఉషాకు ఈయన రెండో భర్త. వీరికి సన్నీ అనే కుమారుడు, అలాగే అంజలి అనే కూతురు ఉన్నారు. ఉషా ఉత్తప్ విషయానికి వస్తే ఈమెకు తన విభిన్నమైన స్వరంతో సంగీత ప్రియులను ఉర్రూతలూగించింది. క్లాసికల్ అయినా వెస్ట్రన్ అయినా అలవోకగా పాడేది. మొదట్లో నైట్ క్లబ్ సింగర్గా ఉన్న ఈమె తర్వాత సినిమాలోకి వచ్చింది. కీచురాలు టైటిల్ సాంగ్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. తెలుగులోనే కాకుండా హిందీ, మలయాళం, తమిళ, కన్నడ, బెంగాలీ వంటి పదహారు భాషల్లో ఎన్నో పాటలను పాడింది. సంగీత ప్రపంచంలో తన సేవలను గుర్తించిన ప్రభుత్వం రెండు వేల పదకొండులో పద్మశ్రీతో సత్కరించి ఈ ఏడాది పద్మభూషణ్ అందించింది. కాగా ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ సెలబ్రిటీలు సింగర్ ఉషా ఉత్తప్పంకు సోషల్ మీడియా వేదికగా ధైర్యం చెప్తూ ఆమె భర్తకు నివాళులర్పిస్తున్నారు. మీరు కూడా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో మీ సంతాపాన్ని ప్రకటించండి ఫ్రెండ్స్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.